నా ఫస్ట్ సినిమా హీరోగా 1982 నాలుగు స్తంభాల ఆట, అడల్ట్స్ ఓన్లీ సర్టిఫికేట్ ఇచ్చారండి.
Sir.
Do you know it? నాలుగు స్తంభాల ఆట, అది 30 లక్షల్లో తీస్తే కోటి 80 లక్షలు కలెక్ట్ చేస్తుంది. Blockbuster hit. I'm just giving references, కోర్టులో అయినా రెఫరెన్సెస్ మాట్లాడతారు. రెండోది ఏంటంటే పోలీస్ భార్య, నా one of the biggest hits, original title పోలీసోడి పెళ్ళాం. యాక్చువల్గా ఏం లేదు, బట్ మార్చారు. బట్ అగైన్ నేను చెప్తున్నానండి, బ్లాక్ బస్టర్ హిట్. నేను ఎందుకు చెప్తానంటే కంటెంట్ పవర్ఫుల్గా ఉన్నప్పుడు అండి families will come. Maybe below 10 ఇలాంటి వాళ్ళకి ఏమన్నా కొంత, నేను కూడా చిన్నప్పుడు రాత్రి సినిమాకి వెళ్తానంటే ఏడ్చేవాడిని, తీసుకెళ్ళేవాళ్ళు కదా, నాకు అర్థమయ్యేది కదా, నన్ను ఎందుకు తీసుకెళ్ళరు. వెరీ మినిస్కుల్ అండి. కంటెంట్ బాగా ఉండి ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా above 16, above 18 it will carry అండి. This film is, నేను ఎందుకు ఈ రెండు కంపారిజన్ ఇచ్చానంటే మరొక బ్లాక్ బస్టర్ హిట్ అండి. ఎస్, ఆయన చెప్పినట్టు ఏదైనా 1-2% ఏమైనా తేడా ఉండొచ్చు కానీ, బట్ ఇది ఇప్పటి నుంచి కాదండి, ఆ ప్రాక్టీస్ ఉంది. బట్ ఎప్పటికైనా కూడా ఆయన చెప్పినట్టు కరెక్ట్ అండి, కొంచెం ముందే సెన్సార్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపించింది, అంతే తప్ప.
నేనైతే.